Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో ఈ యొక్క మేనిఫెస్టోకి సంకల్ప పత్ర అని వారు పేరు పెట్టారు. ఎందుకంటే సంకల్ప పత్రాన్ని ఎందుకంటే ప్రజాభిప్రాయం తీసుకున్నాము, ప్రజల సూచనలు మేము క్రోడీకరించాము, కానీ వాటిని ఆచరణలో పెట్టేటువంటి సంకల్పంతో, దృఢ సంకల్పంతో భారతీయ జనతా పార్టీ ముందుకు వెళ్ళబోతుంది అనేటువంటి సూచన ఇవ్వడానికి దీనికి సంకల్ప పత్ర అని దీనికి నామకరణం చేయటం జరిగింది. గడిచిన 10 సంవత్సరాల కాలం ప్రజలందరూ కూడా చూశారు, ఏదైతే ప్రజలకి హితాన్ని చేకూర్చుతుందో అటువంటి కార్యక్రమాలన్నీ చేస్తూ ఇంతకుముందు మేనిఫెస్టోలో చేసినటువంటి వాగ్దానాల్ని నెరవేరుస్తూ భారతీయ జనతా పార్టీ ముందుకు వెళ్ళినటువంటి విషయాన్ని ప్రజలందరూ కూడా గమనించారు. అయితే ఈ సందర్భంలో మేము నొక్కి వక్కాణించదలిచినటువంటి విషయం, ఇవాళ భారతీయ జనతా పార్టీ దగ్గర ఈ యొక్క మేనిఫెస్టోని కింద వరకు తీసుకువెళ్ళేటువంటి సంస్థాగత పరమైనటువంటి బలం భారతీయ జనతా పార్టీకి ఉంది. అది మాత్రమే కాకుండా ప్రజలకి చేసినటువంటి వాగ్దానాల్ని కార్యాచరణ రూపంలో పెట్టేటువంటి నాయకత్వం కూడా ఇవాళ మా దగ్గర ఉంది. అటువంటి సమర్థత అంటే సామర్థ్యం మరియు నిబద్ధత కలిగినటువంటి నాయకత్వం మా దగ్గర ఉన్నటువంటి సందర్భంలో వీటన్నింటినీ కూడా రాబోయేటువంటి ఈ 5 సంవత్సరాల కాలంలో మేము ప్రజలకి ఈ మేనిఫెస్టోలో చేసినటువంటి వాగ్దానాలని మేము నిజం చేస్తాము అని చెప్పి మీ మాధ్యమంగా ప్రజలందరికీ కూడా మేము తెలియజేస్తున్నాం. దీంట్లో మేనిఫెస్టోని కనుక మీరు చూసినట్లయితే చాలా వరకు పాత్రికేయ మిత్రుల దగ్గరికి వచ్చి ఉంటుంది, కానీ మీరు కనుక చూసినట్లయితే దీంట్లో 24 వర్టికల్స్ ఉన్నాయి, అంటే రంగాలు ఉన్నాయి. అదేవిధంగా 10 సామాజిక పరమైనటువంటి కమ్యూనిటీస్ ఏవైతే ఉన్నాయో వాటిని కూడా ఐడెంటిఫై చేయటం జరిగింది. ఎందుకంటే వారు ఎవరైతే సంక్షేమానికి సుదూరంలో ఉన్నారో వారందరికీ న్యాయం చేయాలి అనేటువంటి ఆలోచనతో ఈ 10 వర్గాల వారిని కూడా ఐడెంటిఫై చేయటం జరిగింది అని చెప్పి తెలియజేస్తున్నాం. దీంట్లోకి వచ్చేటప్పటికి ఈ 10 వర్గాల వారు ఎవరు అని చెప్పి మనం ఒక్కసారి చూసినట్లయితే, మొట్టమొదటిగా పేదవాడు, దేశంలో ఉన్నటువంటి పేదవాడికి సంక్షేమాన్ని అందించడం. 2, మధ్యతరగతి వారు, చాలా వరకు కూడా అటు పైన ఇటు కింద వారికి లాభం చాలా వరకు చేకూరుతుంది. కానీ మధ్యతరగతి వారికి న్యాయం లేదా లాభం చేకూరే విధంగా ఏ ప్రభుత్వం కూడా కార్యక్రమాలు చేపట్టడం లేదు.
అనేటువంటి ఒక ఆందోళన వారి మనసుల్లో ఉన్నటువంటి సందర్భంలో మధ్యతరగతి వారికి న్యాయం చేయాలి అనేటువంటి ఒక సంకల్పం. అదేవిధంగా మహిళలు, దేశం మాత్రమే కాదు ప్రపంచంలోనే సగభాగంగా మహిళలు ఉన్నారు కనుక వారికి న్యాయం చేయాలి. అదేవిధంగా మన దేశ భవిష్యత్తు అయినటువంటి యువత, వారికి న్యాయం చేయాలి. మరియు సీనియర్ సిటిజన్స్ చాలా వరకు కూడా ఏ విధంగా మనం మధ్యతరగతి వారు విస్మరింపుకు గురవుతారు అని చెప్పి భావిస్తామో, అదేవిధంగా సీనియర్ సిటిజన్స్ కూడా ఒకంత వారికి మాకు అన్ని విధాలా కూడా న్యాయం లేదేమో, జరగడం లేదేమో అనేటువంటి భావన ఉన్నటువంటి సందర్భంలో వారిని కూడా ఐడెంటిఫై చేసుకోవడం జరిగింది. ఇవాళ మన జనాభాలోనే 17% మంది సీనియర్ సిటిజన్స్ ఉన్నారు. అందులోనూ లాంజివిటీ అంటే జీవిత ప్రమాణాలు పెరిగినటువంటి సందర్భంలో లాంజివిటీ కూడా పెరిగింది. నిన్న మొన్నటి వరకు 65 సంవత్సరాలతో ముసలివారు అనుకునే వాళ్ళు ఇవాళ 72, 75 సంవత్సరాలకు కానీ ముసలివారు అని అనుకోవటానికి మనకి అవకాశం లేదు. అదేవిధంగా రైతులు అన్నదాతలు, వారికి న్యాయం చేయాలి. వారు సంతోషంగా ఉంటేనే మనకి ఆహార భద్రత కావచ్చు, మనకి మన దేశానికి మంచి కావచ్చు జరిగేటువంటి అవకాశం కనుక రైతులు. అదేవిధంగా మత్స్యకారులు, సుదీర్ఘ మనకి ఉన్నటువంటి తీర ప్రాంతం 7000 కిలోమీటర్ల దగ్గర దగ్గర భారతదేశం అంతా కూడా తీర ప్రాంతం ఉంది. అక్కడ మత్స్యకారులు నివసిస్తున్నటువంటి సందర్భంలో వారికి కూడా సంక్షేమాన్ని అందిస్తూ వారి జీవితాల్లో మెరుగైనటువంటి మార్పులు తీసుకురావాలి అనేటువంటి ఆలోచన. తర్వాత అన్ఆర్గనైజ్ సెక్టర్, అసంఘటిత రంగంలో ఉన్నటువంటి వారు, టాక్సీ డ్రైవర్లు, ఆటో డ్రైవర్లు, ఇంట్లో పనిచేసేటువంటి వారు, కూలీలు, వీరందరూ ఎవరైతే ఉన్నారో వారు అసంఘటిత రంగంలో ఉన్నటువంటి వారు కనుక వారికి కూడా మనం మేలు చేయాలి అనేటువంటి భావన. తర్వాత చిన్న మరియు మధ్య వ్యాపారాలు, ఎంఎస్ఎంఈస్ అంటే అటు మ్యానుఫ్యాక్చరింగ్ కావచ్చు, లేకపోతే చిరు వ్యాపారస్తులు కావచ్చు. ఇవాళ చిరు వ్యాపారస్తులు తీసుకున్నట్లయితే 5 కోట్ల మంది దేశంలో ఉన్నారంటే వారి మీద ఆధారపడి జీవించేటువంటి వారు, అంటే అలైడ్ యాక్టివిటీ అని ఏదైతే అంటామో అటువంటి వారు 12 కోట్ల మంది ఉన్నారు కనుక వారికి న్యాయం చేయాలి అనేటువంటి భావన. చివరిగా వల్నరబుల్ ట్రైబ్స్ అంటే జాతులు, మన షెడ్యూల్ తెగల వారు ఎవరైతే ఉన్నారో కొంచెం ప్రమాద గంటికలు మోగుతున్నటువంటి తెగలు కావచ్చు, లేకపోతే కొంచెం దూరంగా లోతుగా పైన కొండ ప్రాంతంలో అక్కడ ఉన్నటువంటి వారు కావచ్చు, వారందరికీ న్యాయం చేయాలి అనేటువంటి ఆలోచన మనకి ఈ సంకల్ప పత్రకలో మనందరికీ కూడా స్పష్టంగా కనపడేటువంటి విషయం. అయితే ఏదైతే 14 వర్టికల్స్ అని చెప్పి మనం అనుకున్నాము, అంటే రంగాలు కనుక మనం తీసుకున్నట్లయితే ఈ రంగాలన్నీ ఎందుకు ఐడెంటిఫై చేశారంటే, ఒక పక్క సురక్షిత్ భారత్ అంటే సురక్షితంగా ఉన్నటువంటి భారతదేశం, దానికి ప్యారలల్గా మనకి సమృద్ధ భారతదేశం అంటే అన్ని విధాలుగా కూడా అభివృద్ధి చెంది సమృద్ధంగా ఉన్నటువంటి భారతదేశాన్ని ఆవిష్కరించుకోవటానికి ఈ 14 వర్టికల్స్ని కూడా ఐడెంటిఫై చేయటం జరిగింది. దానిలో మొట్టమొదటిగా ఏమిటంటే భారతదేశంలో తయారీ రంగం ఏదైతే ఉందో, ఆల్రెడీ మేక్ ఇన్ ఇండియా అనేటువంటి కార్యక్రమం మనం ప్రారంభించాం, మంచి సత్ఫలితాలని ఇస్తున్నది. అయితే ఆ సందర్భంలోనే ఇవాళ భారతదేశాన్ని అంతర్జాతీయంగా తయారీ రంగానికి పేరు గాంచినటువంటి దేశంగా మనం అన్ని విధాలా కూడా రూపుదిద్దుకోవాలి అనేటువంటి భావన ఇక్కడ కనపడుతుంది. ఈ తయారీ రంగం అని ఎందుకంటున్నామంటే, ఈ మ్యానుఫ్యాక్చరింగ్ కనుక మన భారతదేశంలో జరిగినట్లయితే ఉపాధి అవకాశాలు కూడా మన బిడ్డలకి పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. కనుక ఆ దిశగా ఆలోచించి ఈ మ్యానుఫ్యాక్చరింగ్ రంగానికి పెద్దపీట వేయటం జరిగింది. అదేవిధంగా మౌలిక సదుపాయాలు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కనుక తీసుకున్నట్లయితే గడిచిన 10 సంవత్సరాల కాలంగా కూడా మౌలిక సదుపాయాల మీద కేంద్ర ప్రభుత్వం దృష్టి కేంద్రీకరించినటువంటి విషయాన్ని మనం అందరం కూడా గమనించాలి. ఎందుకంటే 2014వ సంవత్సరానికి ముందు రోజుకి 12 నుండి 13 కిలోమీటర్ల రోడ్ల నిర్మాణం జరిగేది. ఇది 2014వ సంవత్సరానికి ముందు. కానీ ఈ 10 సంవత్సరాల కాలంలో ఎంత వేగం పుంజుకున్నదంటే ప్రతిరోజు కూడా 28 నుండి 30 కిలోమీటర్ల రోడ్ల నిర్మాణం ఇవాళ జరుగుతుంది మన భారతదేశంలో. దానికి నిదర్శనం మన రాష్ట్రంలో ఉన్నటువంటి హైవేలు కూడా ఎంత వేగంగా వాటి నిర్మాణం జరుగుతుందో, ఎంత క్వాలిటీతో జరుగుతుందో మరి మీ అందరికీ తెలియనటువంటి విషయం కాదు. అదేవిధంగా railways construction, rail track construction కూడా రోజుకి 14 కిలోమీటర్ల మేరకు ఇవాళ భారతదేశంలో రైల్వే ట్రాక్ల నిర్మాణం జరుగుతున్నటువంటి విషయాన్ని మనం గమనించాలి. ఇవి కేవలం ఏదో మౌలిక వసతులకి పరిమితమైంది కాదు. ఇది దీనివలన ఎంప్లాయ్మెంట్ కూడా మన బిడ్డలకి చాలా సులభంగా, అంటే సాధారణంగా ఇంటి నుండి వెళ్ళేటువంటి ఆడపిల్లలు ఉండొచ్చు. ఇవాళ వందే భారత్ కనుక మనం రాజమండ్రిలో కనుక ఎక్కినా లేదా వైజాగ్లో ఎక్కినా గంటన్నరలో మనం వచ్చేస్తున్నాం. అంతటి సదుపాయం ఇవాళ మౌలిక వసతుల మాధ్యమంగా మనం కల్పించగలుగుతున్నాం. ఇవాళ హైవే ఉంది, విజయవాడ నుండి నేను రాజమండ్రికి రావాలంటే గంటన్నరలో నేను వచ్చేస్తున్నా. ఎందుకంటే హైవే అంత బ్రహ్మాండంగా ఉంది. ఇంతకుముందు 3 గంటలు అటు పట్టేది, 3 గంటలు ట్రైన్లో పట్టేది. కానీ అట్లా కాకుండా ఈ మౌలిక వసతుల మీద ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టి ఉపాధుల కోసం వేరువేరు ప్రాంతాలకు వెళ్ళేటువంటి బిడ్డలకి ఈ సదుపాయాన్ని గనక మనం చేరువ చేసినట్లయితే వారు ఈజీగా to the place of employment వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది అని చెప్పి మనం అందరం కూడా ఇక్కడ గుర్తించాలి. అదేవిధంగా is of living అంటే పట్టణీకరణ ఇవాళ చాలా త్వరిత వేగంతో మన దేశంలో జరుగుతున్నటువంటి నేపథ్యం. ఇంచుమించు 35% ఇవాళ అర్బన్ ఏరియా మనకి పెరిగిపోయింది. అది మాత్రమే కాకుండా రోజుకి దగ్గర దగ్గర 13% ప్రజలు పట్టణాల వైపు ఉపాధి ఎత్తుకుంటూ కావచ్చు, మెరుగైనటువంటి జీవన ప్రమాణాలకు కావచ్చు వెళ్తున్నారు. కనుక దాని మీద దృష్టి పెట్టి is of living అంటే ఈ విధంగా వలస వెళ్ళేటువంటి వారు దుర్లభమైనటువంటి పరిస్థితిలో, మనం అసలు ఊహించలేనటువంటి పరిస్థితుల్లో జీవిస్తున్నటువంటి సందర్భంలో వారికి అన్ని విధాలా కూడా న్యాయం చేయాలి అనేటువంటి ఆలోచనతోటి ఇళ్ళు కావచ్చు వారికి లబ్ధి చేకూర్చడం, లేదా స్వచ్ఛమైనటువంటి ఒక ఎన్వైర్న్మెంట్ పర్యావరణ క్రియేట్ చేయటం కావచ్చు, వీటి మీద కేంద్ర ప్రభుత్వం దృష్టి పెట్టినటువంటి విషయం మనం గమనించాలి. అందులోనూ ఈ మధ్య కాలంలో గనక మనం చూసినట్లయితే అనేక సర్వేలు మనకి తెలియజేసినటువంటి విషయం ఏమిటంటే ఇప్పటికే భారతదేశంలో 25 కోట్ల మందిని పేదరికం నుండి దిగువ, అంటే పేదరిక దిగువ రేఖను ఉన్నటువంటి పేదరిక రేఖకు దిగువ ఉన్నటువంటి వారిని ఇవాళ పేదరికం నుండి బయటకు తీసుకొచ్చారు. అంటే జీవన ప్రమాణాలు పెరిగాయి. ఇవాళ ఇక్కడ పొందుపరిచినవన్నీ కూడా నేను ఇందాక చెప్పినట్లుగా ప్రజాభిప్రాయ సేకరణ జరిగిన పిమ్మటే వీటన్నింటినీ కూడా మేనిఫెస్టోలోకి పొందుపరచడం జరిగింది అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. స్మార్ట్ సిటీకి సంబంధించి సాధారణంగా ఎలా జరుగుతుందంటే పని మాకంటే మీకే బాగా తెలుసు. స్మార్ట్ సిటీ కేంద్రం చేస్తుందా? కేంద్రం చేస్తుందా? నాకు సమాధానం చెప్పండి. I'm just putting a question.
నిన్న ఖర్గే గారు అడిగిన 14 క్వశ్చన్లు అదొకటి ఆయనే చెప్పారు.
Sir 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 వారు చెప్పారు సార్,
2 కోట్ల అందుకే విశ్వసించేది లేదు బీజేపీ మేనిఫెస్టోని అంటున్నారు.
వారు చెప్పింది వేదవాక్క నేను అడుగుతున్నాను. రెండవది, స్మార్ట్ సిటీస్ ఎవరు చేస్తారండి పని? కింద ఎవరు చేస్తారు? ఫండ్ మేము ఇస్తామండి, బట్ యూటిలైజేషన్ సర్టిఫికేట్ రావాల్సింది ఎవరి దగ్గర నుండి? ఎవరి దగ్గర నుండి రావాలి? Sir, my question is simple. కేంద్రం ఫండ్ ఇస్తే కింద పనులు ఎవరు చేయాలి? I just want an answer, straight answer. రాష్ట్రం చేయాలి. రాష్ట్రం చేసిన తర్వాత వాళ్ళు యూటిలైజేషన్ సర్టిఫికెట్స్ కరెక్ట్ ప్రొసీజర్లో కేంద్రానికి ఇవ్వాలి, అవునా కాదా? కనుక మీరు ఇక్కడ సరిగ్గా మీరు దాన్ని వెచ్చించుకోకుండా సరి అయినటువంటి పద్ధతిలో యూటిలైజేషన్ సర్టిఫికెట్స్ ఇవ్వకుండా 100 కోట్లు అంటే 100 కోట్లు ట్రంక్ బాక్స్లో పెట్టేసి తాళం వేసేసి ఇచ్చేరు కదా. మనం కూడా గమనించాలి సార్, న్యాయం మాట్లాడాలి మనం. సబ్సిడీలు రద్దు చేయడం వలన అనలేదండి, సంక్షేమం అందివ్వడం వలన అని మేము అంటున్నాం.
ప్రొడక్టివిటీ సార్, ప్రొడక్టివిటీ పెరిగినందువలన అని మేము అంటున్నాం. ఇవాళ మేము అంటున్నాం మూడవ స్థానానికి ఎలా తీసుకొస్తాం? నేను ఇందాక చెప్పాను, మౌలిక వస్తువులు పెంపొందించాలి. ట్రైన్ వేసాము, వైజాగ్ నుండి వాళ్ళు గంటన్నరలో ఇక్కడికి రాగలుగుతున్నాం, లేదా ఇక్కడ నుండి గంటన్నరలో నేను అటు వెళ్ళగలుగుతున్నాను. ఇక్కడ నుండి పనిచేసేటువంటి వారు ఎవరు? ఇప్పుడు పూనా మహారాష్ట్ర ఉంది, ఏం చేస్తున్నారండి? మహారాష్ట్రలో ఉంటే ఖరీదు ఎక్కువ కాబట్టి లివింగ్, వారు పూణేలో ఉండి 3 గంటల్లో మహారాష్ట్రకు వెళ్ళి పని చేసుకుని తిరిగి పూణేకి వస్తున్నారు. సో అటువంటి సదుపాయాలు కల్పించ రాయితీలని మీరు అంటున్నారు, కానీ హెల్త్ సార్ ఒక్క నిమిషం సార్, ఏదైతే మీరు అన్నారో ఆ ట్రైన్ ట్రావెల్ అన్నారు, అది రద్దు చేశారని మీరు అన్నారు. నేను ఖచ్చితంగా పైకి ఈ విషయం తీసుకుని వెళ్తాను. కానీ at the same time senior సిటిజన్కి ఆయుష్మాన్ భారత్లో వారికి కల్పించినటువంటి వెసులుబాటు, అదేవిధంగా ఒక నిమిషం, ఒక నిమిషం అండి, నేను ఆన్సర్ చేస్తున్నాను సార్. అదేవిధంగా మందులు వారికి అందుబాటులో తీసుకొచ్చినటువంటి తీరు, ఎయిమ్స్ని స్ట్రెంగ్తన్ చేసుకుంటూ వారికి వైద్య సదుపాయం అందించేటువంటి తీరు, వీటన్నిటినీ కాదంటారా?